హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు
ఒక అద్భుతమైన డ్రింక్ అంటే కాషాయాన్ని చేసి చూపించబోతున్నాను. ఈ కాషాయం ఎలాంటి సందర్భాలలో మనకి హెల్ప్ అవుతుందో కూడా వివరించబోతా ఉన్నాను. మన వంటలలో ఎక్కువగా కిడ్నీ బీన్స్, పీస్ అంటే బఠానీలు, చిక్ పీస్ శనగలు, పెసరపప్పు, ఇలా రకరకాల పప్పులు మనం వాడుతూనే ఉంటాము. ఇక కొన్ని సందర్భాలలో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు బాగా తినేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనకి కడుపులోది అరగలేదే, చాలా కడుపు ఉబ్బరంగా గ్యాసీగా ఉంది అని అనుకున్నప్పుడు కొందరు పెద్దవాళ్ళు సోడా తాగితేనే అరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరికొందరు పెద్దవాళ్ళైతే తిన్న తర్వాత సోడా కడుపులో పడాల్సిందే, సోడా పడితేనే తిన్నది అరుగుతుంది అనే ఆలోచనలో కూడా ఉంటారనమాట. సోడా మన ఒంటికి అంత మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి తాగితే పర్వాలేదండి. సో మీకు ఎప్పుడైనా కడుపు బాగా విపరీతంగా ఉబ్బుగా ఉంది, గ్యాసీగా ఉంది అనుకున్నప్పుడు నేను ఇప్పుడు చూయించబోయే డ్రింక్ని ట్రై చేయండి. చాలా తొందరగా రిలీఫ్ని ఇస్తుందన్నమాట. మీకు సీరియస్ సమస్యలు ఉంటే మాత్రం డాక్టర్నే కన్సల్ట్ చేయండి. అప్పుడప్పుడు మనం తినే పదార్థాల వల్ల మీకు గ్యాసీగా, కడుపులో ఉబ్బరము ఇలాంటి సమస్యలుంటే నేను చూయించబోయే డ్రింక్ హెల్ప్ అవుతుంది.
ఆ డ్రింక్ మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీ, మన కిచెన్లో దొరికే ఒక 2-3 పదార్థాలతోటి మనం చేసేసుకోవచ్చు అన్నమాట. పండు చూపిస్తాను మరి.
ఒక బౌల్ తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత, నేనైతే ఒక్కదాన్నే ఉన్నానండి తాగడానికి ఇప్పుడు. సో అందుకే ఈ సైజు గ్లాస్ వాటర్ తీసుకున్నా. ఇవి కాస్త ఒకటే ఒక బాయిల్ వచ్చిన తర్వాత దీంట్లో ఏమేం కలపాలో అవి ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. అంటే ఈ వాటర్ బాయిల్ అయ్యే లోపల. సో ఇది వచ్చేసి అజ్వాయిన్ అని హిందీలో అంటారు, తెలుగులో వాము అని అంటారు. ఇది కొంచెం దీన్ని నార్మల్గా కూడా నమిలి తినేయచ్చు. మా ఇంట్లో నా చిన్నప్పుడు ఏం చేసేవారంటే ఒక ఇంత వాము తీసుకొని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపేసి, కాస్త ఉప్పుతో నలిపేసి తినమని చెప్పేవారనమాట. సో ఈ వాము వల్ల ఎలాంటి వాతం ఉన్నా కడుపులో చాలా చక్కగా పోతుందని మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అలా తినిపించేవారు. చిన్నప్పుడు స్ట్రీట్లలో వామ్ వాటర్ అని ఇలా అమ్ముతూ ఉండేవాళ్ళు. అది భలే ఘాటుగా ఉండేది. సో ఇంత వామ్ తీసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా అంటే వెంటనే పౌడర్ లాగా అయిపోతుందండి. అంటే ఎచ్చిపచ్చిగా మనం దీన్ని ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఇంకొకటి, ఈ రోల్ నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. పెద్దది తెచ్చుకుందామని అనుకున్నాను. సో మరీ అంత పెద్దది నాకు అవసరమా అని అనిపించింది. నాకు ఎంతైతే సైజు కావాలో అంత సైజులో దొరకలేదన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి, అంటే 1 కేజీ, 1 కేజీ కాదు, ఎలా చెప్పాలి, చాలా పెద్ద పత్రాలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. సారీ ఏమంటారు దీన్ని, రోలు రోకల్ బండ ఉంది. సో సరే అవి దొరకలేదు కదా అని ఇది దొరికింది, ఇది తెచ్చుకున్నాను. ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. ఇలాంటివి ఇక్కడ బాగా కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట. కాస్ట్లీగా ఉన్నా ఇవి సరిగ్గా రావు, చాలా పల్చగా వస్తాయి, ఇవి కొట్టగానే ఇరిగిపోతూ ఉంటాయి. కానీ ఇది చాలా మంచిగా ఉంది. నాకు ఇండియాలో ఇది ఒక 200కి వచ్చిందనమాట. నేను కొంచెం బార్గెన్ చేశాను. <laughs> సో ఇది అంటే వేరే సామాన్లు చాలా కొన్నాము, దాంతోపాటు ఇది కూడా కొనుక్కున్నాను. ఇది అతను 500 అని చెప్పాడు, 200కి ఇవ్వమంటే ఇచ్చేసారనమాట. సో ఇలా దంచుకున్న తర్వాత దీంట్లో కాస్తంత జీలకర్ర కూడా యాడ్ చేయాలి. మీ దగ్గర వేయించిన జీలకర్ర ఉంటే అదైనా వేసుకోవచ్చు, పచ్చిదైనా పర్లేదు. సో ఇప్పుడు దీంట్లోనే అల్లం కూడా ఎచ్చా పచ్చిగా దంచుకోవాలి. ఈ రోలు మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. సో ఇప్పుడు వీటన్నిటిని ఇలా దగ్గరగా తీసేసుకొని దీంట్లో ఇప్పుడు చూసారు కదా, ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత బంద్ చేయాలంతే. సో ఇప్పుడు ఇది మరిగిపోయింది, దీన్ని ఆఫ్ చేసేసి వడగట్టుకొని టీ లాగా తాగేయడమే. తాగిన వెంటనే విత్ ఇన్ మీకు 10 మినిట్స్ లోపల మొత్తం కడుపంతా ఫ్రీగా అయిపోతుంది.
మీరు దీంట్లో కావాలి అనుకుంటే కాస్త హనీ యాడ్ చేసుకోవచ్చు. కానీ కాఫ్ ఉన్నప్పుడు, మీకు కోల్డ్గా ఉన్నప్పుడు కూడా ఈ డ్రింక్ చాలా చక్కగా హెల్ప్ అవుతుందన్నమాట. ఏదైతే మీకు కంజెషన్ ఉంటుందో అదంతా ఫ్రీ అయిపోతుంది. నేను ప్రొద్దు ప్రొద్దున్నే మా హస్బెండ్కి ఇంట్లో తప్పకుండా ఒక పూటైతే తాగిపిస్తాను.
వెజిటేరియన్ ఫ్యామిలీస్ అవ్వడం చేత మా చిన్నప్పుడు రకరకాల పప్పులు అంటే ఫైబర్ ఫుడ్, లెంటిల్స్ ఇలాంటివి ఎక్కువగా కుక్ చేసేవారనమాట. కొన్ని సందర్భాలలో స్మెల్లీ ఫార్ట్స్ అంటే పిత్తులు, స్టమక్ ప్రాబ్లమ్స్, స్టమక్ అప్సెట్ అవ్వడము, ఇండైజెషను ఇలాంటివి తరచుగా, లేదా పొట్ట ఉబ్బడము, గ్యాస్ ఎక్కువైపోయి ఛాతి నొప్పి లేయడం ఇలాంటివి ఉండేటివి అనమాట. అప్పుడు మా ఇంట్లో పెద్దవారి ఇంటిల్ల పాదికి వారానికి 2 సార్లు వాము బాగా తినిపించేవారు. మా చిన్నప్పుడు ఇంట్లో పెద్దవారు అంటూ ఉండేవారు, వాతం ఎక్కువైపోతే కాళ్ళు చేతులు పడిపోతూ ఉంటాయని, అందుకే వాము బాగా తినాలి అని తినిపిస్తూ ఉండేవారు. అదొకటే కాదండి, ఇప్పుడు కాఫ్ కోల్డ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. పిల్లలకు కూడా మీరు ఈ డ్రింక్ తాగిపిస్తే ఎట్లాంటి కంజెషన్ ఉండి నోస్ బ్లాక్ అయినా సరే చాలా తొందరగా రిలీఫ్ని ఇస్తుందన్నమాట. నేను కొందరు పెద్దవాళ్ళని చూస్తూ ఉంటాను, చిన్న చిన్న పిల్లలకి మెడిసిన్స్ ఇవ్వడానికి ఇష్టపడతారు, కానీ ఈ కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఇలా హోమ్ రెమెడీస్ చేయడానికి అస్సలు ఇష్టపడరు, నమ్మరు. అది వారి ఇష్టము. కానీ ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాంటి సమస్యలు ఉంటే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న సమస్యలకి మనం ఇంట్లో హోమ్ రెమెడీస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక నేనైతే నా పిల్లలకి వాము డైరెక్ట్గా తింటే ఇష్టపడరు, అది కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంటుందనేసి ఇలా తాగిపిస్తూ ఉంటాను, వారానికి కనీసం 2 సార్లైనా సరే. సో ఇది గట్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా చక్కగా పిల్లలకి హెల్ప్ అవుతుంది. ప్రొద్దు ప్రొద్దున్నే తాగిపిచ్చారంటే సాయంత్రం వరకు రెస్ట్ రూమ్ చుట్టూ ఒక 2 సార్లైనా తిరుగుతారనమాట. ఇవన్నీ మా చిన్నప్పటి నుండి మేము చేస్తూ ఉన్నామండి. ఇవాళ ఏదో కొత్తగా చేసినది కాదు, చాలామందికి ఇది హెల్ప్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. కిచెన్లో దొరికే సామాన్ కదా అని తక్కువ అంచనా వేయకండి. కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు పెద్దగా మనకి బాధను పెడుతూ ఉంటాయి. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎలాగో మనం డాక్టర్ల చుట్టూ తిరగక తప్పదన్నమాట. కొన్నిసార్లు సమస్య పెద్దది అవ్వడానికి ముందే ఇంట్లోనే బ్రహ్మాండమైన పదార్థాలతోటి మనం ఎన్నో రెమెడీస్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎలాంటి హాని చేసే కెమికల్స్ ఉండవండి. ఇవన్నీ తరతరాల నుంచి మన పెద్దవాళ్ళు, నా చిన్నప్పుడైతే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇంటిలో పాద అందరికీ ఇలా తాగిపిస్తూ ఉండేవారు, తినిపిస్తూ ఉండేవారు. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి ఒక చిన్న ప్రయత్నం మాత్రం చేస్తున్నాను అంతే.
ఎప్పుడైనా గ్యాస్గా అనిపిస్తే, చాలా రేర్గా ఉంటుంది అలా అనిపించినప్పుడు కూడా ఇలానే చేసుకొని తాగుతాను.
మనం ఇందాక మాట్లాడుకున్నట్లు ఒక 35 తర్వాత మీరు కిడ్నీ బీన్స్ కానివ్వండి, పీస్ అంటే బఠానీలు కానివ్వండి, శనగలు కానివ్వండి, ఇలాంటివి తిన్నప్పుడు ఏమవుతుందంటే వాటిలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. కానీ మన బాడీ అంతే ఈజీగా తీసుకోగలగాలి, అది డైజెషన్ కూడా అవ్వగలగాలి కదా. సో అలాంటి సందర్భాల్లో ఇలాంటి డ్రింక్స్ చాలా చాలా హెల్ప్ అవుతాయి. చలికాలంలో అయితే రెగ్యులర్గా తాగడానికి ట్రై చేస్తాను, భలే రిలీఫ్ ఉంటుంది ఇది.